శమంతకమణి సూర్యుని ప్రసాదంగా లభించిన ఒక అద్భుత రత్నం. అదే సమయంలో అది ఒక శాపగ్రస్త నిధిగా మారింది. ప్రసేనుడు ఆ మణిని ధరించి వేటకు వెళ్ళగా అడవిలో సింహం చేతిలో ప్రాణాలు కోల్పోయాడు. ఆ సింహాన్ని జాంబవంతుడు హతమార్చాడు. చివరకు ఆ మణి జాంబవంతుని చేతిలోకి వచ్చింది. కాని మణి గల్లంతైందన్న అపవాదం మాధవుని మీదికి వచ్చింది. ఈ అపఖ్యాతిని తొలగించేందుకు మాధవుడు అడవిలోకి అడుగుపెట్టాడు. ఇది నా పుత్రిక ఆటబొమ్మ, ఎవరూ దాని దగ్గరకు రాలేరు అని జాంబవంతుడు స్పష్టంగా హెచ్చరించాడు. దీంతో మాధవుడు మరియు జాంబవంతుడు మధ్య ఓ భీకర యుద్ధం ప్రారంభమైంది. ఈ యుద్ధం ఒక సాధారణ పోరాటం కాదు. ఇది సత్యానికి శక్తికి మధ్య జరిగిన ధర్మ సంగ్రామం. అంతటి శక్తి ఒక్కరికి మాత్రమే ఉంది. ఆయనే రాముడు. మాధవ, నీవు రాముడివి. నీవే ఆదిపురుషుడు. ప్రభూ, ఇది మణి కాదు. ఇది మీ తేజస్సుకు సాక్ష్యం. దయచేసి స్వీకరించండి అని వినయపూర్వకంగా అర్పించాడు జాంబవంతుడు.